Shri మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. ఇప్పుడు మేషాది రాశులలో అక్టోబర్ నెలలో ఉన్నటువంటి రాశి ఫలాల రీత్యా వృషభ రాశి వారికి ఉన్నటువంటి విషయాలు మనం పరిశీలన చేద్దాం. ఈ వృషభ రాశి వారికి రాశి యొక్క అధిపతైనటువంటి శుక్రుడు పదవ తేదీ వరకు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. ప్రధానమైనటువంటి ఏదైనా విషయాలు ఉంటే పదవ తేదీలోపు కాస్త మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఏదైనా అనుష్ఠానం, దేవతా దర్శనాలు కానీ, ఇట్లాంటి విషయాలన్నింటికీ కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం. పదవ తేదీ తర్వాత నుంచి ఈ మాసాంతం వరకు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా అనవసరమైనటువంటి విషయాల్లో కలగజేసుకోకుండా మౌనంగా ఉండడం చాలా అత్యంత అవసరం. అంతేకాకుండా ఈ రాశి వారికి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా గురుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటాడు. ఆర్థిక విషయంలో కూడా ఉన్నతమైన స్థితి ఉంటుంది. తరువాత పద్దెనిమిదవ తేదీ నుంచి గురుడు మారడం వల్ల తృతీయ స్థానంలోకి వచ్చినప్పటికీ అది వేధస్థానం కాదు, శుభస్థానం కాదు, అయినప్పటికీ కూడా ఉచ్చస్థానంలోకి గురుడు వెళుతున్నాడు. ఈ ఉచ్చస్థానంలో తృతీయంలో వెళు వెళుతున్నందుకు గాను ఈ కుటుంబ సౌఖ్యం, అంతేకాకుండా సోదరులతో కలిసి ఉండేటటువంటి అవకాశం, సోదరుల ద్వారా వచ్చేటటువంటి లాభదాయకమైనటువంటి విషయాలు ఏమైనా ఉంటే వాటికి అనుకూలం. దాని తరువాత ప్రధానమైనటువంటి విషయం రవి యొక్క సంచారం. ఈ రవి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు, అంటే పదిహేడవ తేదీ రాత్రి వరకు కూడా కన్యారాశి ఎందే ఉంటాడు కాబట్టి, పంచమం వేధస్థానం కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో కానివ్వండి, భూగృహాలు అంటే భూమికి సంబంధించి ఇంటికి సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తలు అవసరం. ఎప్పుడైతే పద్దెనిమిదవ తేదీ దాటిన తర్వాత, అంటే అంతవరకు మా ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి ఈ భూ భూగృహ విషయాల నుంచి సంబంధించినటువంటి విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి అప్పుడు నిర్ణయం తీసుకోవడం అత్యంత విశేషం. ఇంకా ఏంటి అంటే శత్రువుల యొక్క అననుకూలత కూడా ఈ పద్దెనిమిదవ తేదీ లోపు వరకు కొన్ని జాగ్రత్తలు అవసరం. శత్రువు శత్రుబాధ, రుణబాధ వీటన్నిటికి సంబంధించినటువంటి సూచనలన్నీ కూడా కనిపిస్తుంటాయి. కానీ పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి చాలా అనుకూలమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాల విషయంలో కానీ చాలా అనుకూలమైనటువంటి స్థితి.
తరువాత ఈ రాశి వారికి వృషభ రాశి యొక్క అధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క స్థితి పదవ తేదీ నుంచి అంత అనుకూలమైన స్థితి కాదు కాబట్టి లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణలు, అంటే ఉదాహరణకి లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేయడం చాలా అవసరం. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారికి వివాహ ప్రయత్నాలు ఏమైనా చెయ్యాలి అని అనుకుంటే గనక పదవ తేదీ లోపే నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. దాన్ని అంటే ఆలస్యం చేయకుండా తర్వాత చూద్దాం అనేటటువంటి విషయాన్ని పక్కకు పెట్టి పదవ తేదీ లోపు మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది వివాహ విషయంలో. అంతేకాకుండా ఈ పదవ తేదీ తర్వాత నుంచి కాస్త భాగస్వాముల విషయంలో కానీ, జీవిత భాగస్వామి కానివ్వండి, ఆ వ్యాపార భాగస్వామి కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు అవసరం. విద్యార్థులకు ఈ పదవ తేదీ లోపు ఉండేటటువంటి అవకాశం అనుకూలమైన స్థితి కాబట్టి కాస్త ఏమైనా ఉన్నత విద్యలకి ప్రయత్నాలు చేస్తే కనుక నిర్ణయాలు తీసుకునేటటువంటి విషయంలో ఈ పదవ తేదీ లోపు నిర్ణయం తీసుకోవడం అవసరం. అంతేకాకుండా ఈ పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి కొన్ని గ్రహాల యొక్క ఆనుకూల్యత వల్ల, అంటే ఉదాహరణకి రవి, బృహస్పతి, ఈ గ్రహాల యొక్క ఆనుకూల్యతల వల్ల ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఏ విషయంలో? విద్యా విషయంలో కానివ్వండి, ఉన్నత విద్యల విషయంలో కానివ్వండి. అంతేకాకుండా విదేశంలో చదువుకునేటటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు కలుగుతాయి, లాభదాయకమైనటువంటి విషయాలు ఉంటాయి. ప్రధానంగా చేసేటటువంటి వృత్తి వ్యాపారాలలో లాభాన్ని సూచించేటటువంటి అవకాశం ఈ వృషభ రాశి వారికి నెలంతా కూడా ఉంది. ఎందుకంటే మన వృత్తి వ్యాపారాల సంబంధమైనటువంటి స్థానాధిపతి ఏకాదశంలో ఉండడం వల్ల మంచి అనుకూలమైనటువంటి స్థితి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా ఉన్నప్పటికీ కూడా కాస్త పద్దెనిమిదవ తేదీ లోపు రవి యొక్క, అంటే గ్రహాలన్నింటికీ అధిపతి రవి కాబట్టి పద్దెనిమిదవ తేదీ లోపు కొన్ని నిర్ణయాలు పద్దెనిమిదవ తేదీ తర్వాతకి మార్చుకోవడం వల్ల ఉన్నటువంటి లాభస్థితి ఇంకా విశేషమైనటువంటి లాభానికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ రాశి వారికి, అంటే వృషభ రాశి వారికి ఈ నెల ఇంచుమించుగా అంతా అనుకూలమైనటువంటి పరిస్థితిగానే మనం పరిగణలోకి తీసుకోవచ్చు. కాకపోతే ఈ వివాహ విషయంలో నిర్ణయాలు తీసుకునే విషయం కానీ, వివాహం చేసి వివాహం అయినటువంటి వాళ్ళు కానీ, తర్వాత భాగ జీవిత భాగస్వామి కానీ, వ్యాపార భాగస్వామి కానీ వాటికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు ఏమైనా మనం ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం చేయడం, పారాయణ చేయడం వల్ల, అంతేకాకుండా ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆలయం దగ్గరగా ఉంటే లక్ష్మీ అమ్మవారి యొక్క ఆలయ దర్శనం చేసుకోవడం కానీ, ఒకవేళ లక్ష్మీ అమ్మవారి యొక్క ఆలయం లేనప్పుడు ఏ అమ్మవారైనా సరే ఆ అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేసేప్పుడు ముగ్గురు అమ్మలని అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవతల్ని ఆవాహన చేస్తారు. కాబట్టి శుక్రవారం పూట ఏ అమ్మవారి దర్శనం చేసుకున్నా లక్ష్మీ అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నట్టే. కాబట్టి ప్రధానంగా శుక్రవారం యొక్క ప్రాధాన్యత వీళ్ళు చూడవలసిన అవసరం ఉంది. ఏంటంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క దర్శనం, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం ఇవి చేయడం వల్ల అన్ని ఇబ్బందుల నుంచి అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మ ఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి విజయదశమి వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో మూడు స్థానాలు ఉంటాయి. దాన్నే మూడు కోణ స్థానాలు అంటారు. రాశిచక్రం, లేకపోతే లగ్నం, అక్కడి నుంచి ఐదవ స్థానం, అక్కడి నుంచి ఐదవ స్థానం. ఈ వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు. ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బంది ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని తొమ్మిది రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా, బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి, తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్నా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అవృధమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని. దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ, నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకొని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాలలో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఆ నామా ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చదివి చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి మూడు సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.